Hi hello welcome to Leela creation. నేను మీ లీలావతి అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఇక ఈరోజు వీడియో విషయానికి వస్తే ఇది కస్టమర్ శారీ అండి. మంచి క్రీమ్ కలర్ కాంబినేషన్తో వచ్చింది శారీ అయితే. దానికి మొత్తం రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. స్టార్టింగే ఇది మీ వీడియో ఏమైందంటే హ్యాండ్స్ చూపిస్తున్నా అండి. ఎందుకంటే ఇది నెక్ వీడియో ఎలానో మిస్ అయింది, అందుకని హ్యాండ్స్ చూపించాల్సి వచ్చింది. సారీ. ఆల్రెడీ కట్ వర్క్ మనం చూస్తున్నాం కదా, సేమ్ డిజైన్ వచ్చింది నెక్ కూడా. అయితే అబ్డేట్ వర్షన్ అని చెప్పుకున్నాం కదా, హ్యాండ్స్ సేమ్ అలానే క్రాస్ లైన్స్లో ఫ్లవర్ బూటీస్తో వచ్చింది డిజైను. ఈరోజు థర్డ్ డే అండి. ఇది థర్డ్ కలర్ కాంబినేషన్ అనమాట. మనం మూడు రోజుల నుంచి వస్తున్నాం ఇదే డిజైను, అప్డేట్ వర్షన్ డిజైను. అది థర్డ్ డే. నేను గ్రీన్ మొత్తం క్రాస్ లైన్స్కి తీసుకున్నాను. ఆ శారీలో ఏ క్రీమ్ కలర్ అయితే వచ్చిందో అది మొత్తం ఫ్లవర్స్కి, ఫ్లవర్ బూటీస్కి, లీఫ్ వర్క్ ఇలా తీసుకున్నానండి. డిజైన్ అయితే ఇలా ఉంది. ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుందండి మీ ఫోన్కి. లైక్ చేయటం మాత్రం మర్చిపోద్దు. మీరు లైక్ చేస్తేనే నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. అయితే ఈ బ్లౌజ్ స్టిచ్ చేయాల్సింది కూడా మనమే అండి. స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. శారీ మొత్తం ఇదండి. ఇందాక నెక్ వీడియో మిస్ అయింది కదా, శారీ సరిగా కనిపించలేదు. శారీ మొత్తం ఇలా క్రీమ్ కలర్లో ఉంది. బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయి కుందన్ సవ పెట్టాక చాలా నీట్గా ఉందండి. ఇలా ఫ్లవర్ బూటీస్, చిన్న చిన్న బూటీస్లోనేమో రెడ్ కలర్ కుందన్ పెట్టాను. క్రీమ్ కలర్ ఫ్లవర్ తీసుకున్నాను కదండి, అందుకని రెడ్ కలర్ కుందన్ పెట్టాను. ఇంకా ఈ గ్రీన్ ఫ్లవర్లోనేమో గోల్డ్ కలర్ పెట్టాను. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంది. హ్యాండ్ వచ్చేసి ఇలా ఉందండి కుట్టాక. అప్డేట్ అప్డేట్ వర్షన్ డిజైన్లో థర్డ్ కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇంకొక బ్లౌజ్ ఉన్నట్టుంది అనుకుంటున్న, ఐడియా లేదు, నాకు గుర్తులేదు. చూసి ఆ వీడియో ఉంటే మాత్రం తప్పకుండా రేపు అప్లోడ్ చేస్తానండి ఆ కలర్ కాంబినేషన్తో. స్టిచ్ చేశాక చాలా బాగుందండి డిజైన్ మాత్రం. కలర్ కాంబినేషన్ బాగుంది. అలా క్రీమ్, లైట్ క్రీమ్ కలర్కి అలా డార్క్ రెడ్ కలర్ వచ్చేటప్పటికి చాలా బాగుందండి డిజైన్ అయితే. బార్డర్ అలా పెద్ద బార్డర్, రెడ్ బార్డర్ వచ్చేసింది. మీకు ఎవరికైనా ఇలాంటి వర్క్స్ కావాలంటే స్క్రీన్ మీద నా నెంబర్ కనపడుతుందండి, నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. రేపటి వీడియోలో కలుద్దాం. Okay, thank you friends.